Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ సైన్స్ అండ్ సిమ్టమ్స్. ఈ signs and symptoms of vaginal candidiasis ఏంటి అని అంటే మెయిన్ గా పిక్టోరియల్ రిప్రజెంటేషన్ లో చూద్దాము. ప్రైమరీ థింగ్ ఏంటి అని అంటే white discharge ఉండడం, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాము. బర్నింగ్ వైల్ యూరినేటింగ్, చాలా మంది యూరిన్ వెళ్తున్నప్పుడు ఫీమేల్స్ లో బర్నింగ్ ఉంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఏమో అనుకుంటారు. సియూఈ చేయించుకుంటారు, అంటే కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ చేయించుకుంటారు. దాంట్లో ఏమి ఇన్ఫెక్షన్ ఉన్నట్టు పల్సల్స్ కానీ ఏవి ఇంక్రీజ్ అయినట్టు ఉండవు. సో అయినా కూడా బర్నింగ్ ఉంటుంది అని అంటే డ్రై అయిపోయిందేమో అని అనుకుంటాం. బట్ చాలా మందికి vaginal discharge అంటే white discharge ఉంటూ ఒకవేళ యూరినరీ ట్రాక్ లో కనుక బర్నింగ్ ఉంటే వెజైనల్ కాన్డిడియాసిస్ వల్ల అయి ఉండొచ్చు. బర్నింగ్ తో పాటు కంపల్సరీ దురద ఉంటుంది, అంటే వెజైనల్ ఆరిఫైస్ చుట్టూ కూడా ఒక రకమైన itching ఉంటుంది, సివియర్ బర్నింగ్ ఉంటుంది చాలా మందికి. అండ్ ఇంటర్ కోర్స్ చేసిన తర్వాత చేస్తున్నప్పుడు కూడా పెయిన్ అసోసియేట్ అయి ఉండడం, లేదంటే సివియర్ గా బర్నింగ్ ఉండడం, సివియర్ గా itching ఉండడం, ఇంటర్ కోర్స్ అయిపోయిన ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా, అంటే టూ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా చాలా మందికి బర్నింగ్, itching, పెయిన్ అనేది ఉంటుంది. ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే కూడా వెజైనల్ కాన్డిడియాసిస్ సిమ్టమ్స్ అయి ఉండొచ్చు. దాంతోపాటు ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టంలోని అవుటర్ పార్ట్ అంటే వుల్వల్ పార్ట్ లో కూడా రెడ్ గా అయిపోవడము, దురద ఉండడము, వాచిపోవడము, స్వెల్లింగ్ ఉండడం, ఇలాంటివన్నీ కూడా దీంట్లో కామన్ సిమ్టమ్స్ అన్నమాట. Coming to the white discharge part, ఈ పిక్చర్ లో కనుక మీకు చూసినట్టయితే white discharge కనిపిస్తుంది కదా, ఇలాంటి white discharge వెజైనల్ ఎపిథీలియం ని అతుక్కుని ఉంటుంది అనమాట. సో ఈ white discharge అవుతూ ఉంటుంది. అండ్ మీరు కనుక చూస్తే మీ ఇన్నర్ వేర్ లో కానీ దేంట్లో అయినా పన్నీర్ని చిన్న చిన్న ముక్కల కింద చేసి ఒక జెల్ లైక్ సబ్స్టెన్స్ లో పెడితే ఎలా ఉంటుంది అలా కనిపిస్తుంది. కొంతమందికి కర్డ్ లాగా తోడు పెట్టిన పెరుగు ఎట్లాగా ఇట్లా పల్చగా ఉండి కొంచెం థిక్ థిక్ పార్ట్స్ ఉంటాయో అలా సేమ్ అదే అపియరెన్స్ ఉంటుంది అనమాట. ఇలాంటి white discharge ఉండి మీకు దురద, బర్నింగ్ ఇలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి. మీరు కనుక వెజైనల్ కాన్డిడియాసిస్ తో కానీ లేదంటే ఇంకేదైనా ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ తో కానీ సఫర్ అవుతూ ఉంటుంటే if you want to consult us, మీ ఇంటి దగ్గరలో ఉంటే వచ్చి ఇన్ పర్సనే కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా ఒకవేళ మీరు దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్లో ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలి అని అనుకుంటే we will let you know. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ను కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. వన్స్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది మా మెడిసిన్స్. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe four to eight business days మా మెడిసిన్స్ మీ డోర్ స్టెప్కి రీచ్ అవ్వడానికి టైం పడుతుంది. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఈ నెంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒకసారి చూడండి. మీరు కనుక వెజైనల్ కాన్డిడియాసిస్ లేదంటే female reproductive system problems suffer అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే why should you choose Fidicus Homeopathy? Because Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్లో హై సక్సెస్ రేట్ ఉండడం, ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే వెజైనల్ కాన్డిడియాసిస్ కానీ, ఈస్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, వీటిలో ఆల్రెడీ ఉన్న కేసెస్లో మాకు మంచి సక్సెస్ రేట్ రావడం. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ మెడికేషన్, మీకు ఏదైతే ప్రోగ్నోసిస్ ఉందో, ఎలా ఉంది కేసు ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం, ట్రీట్మెంట్ ఆప్షన్స్ని మీకు చెప్పడం, దాంతోపాటు personal care, అంటే ఏమన్నా మీకు ఇబ్బంది ఉంది, అపోహ ఉంది, భయాలు ఉన్నాయి వీటి గురించి అంటే మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం, personal care ఇవ్వడం ఫిడికస్లో టాప్ నాచ్ ఉంటుంది. So if you want choose health, if you want choose cure for your diseases, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.